రోడ్డు దాటుతున్న బుజ్జి కుక్కపిల్లను ఢీకొట్టి వేగంగా వెళ్ళిపోయిందో బండి. కాలికి తీవ్ర గాయం కావటంతో అది విలవిలలాడుతుంది. అప్పుడే స్కూల్ నుంచి వస్తున్న పిల్లాడు దాని ఆక్రందన చూసి పరుగున వెళ్ళి చేతుల్లోకి తీసుకున్నాడు. తనకే దెబ్బ తగిలినంతగా బాధపడ్డాడు. దాని గాయానికి మందు పూసి కట్టుకడదామని ఇంటికి తీసుకొచ్చాడు. గేటు దగ్గరే పిల్లాడి చేతిలో కుక్కపిల్లను చూసిన తల్లి, చిచ్చి, ఆ మురికిదాన్ని ఎత్తుకొని డ్రెస్ అంతా పాడు చేసుకున్నావు, దాన్ని బయటపడేసిరా అని కోప్పడ్డడంతో బిక్కమొహం వేశాడు. చేసిన తప్పేంటో తెలియని ఆ పసిహృదయం గాయపడింది. అప్పటి నుంచి కుక్కే కాదు, మనుషులు గాయపడినా చూస్తూ వెళ్ళిపోతున్నాడే తప్ప స్పందించటం మానేశాడు. వయసుతో పాటు ఆ జడత్వము పెరిగింది. మంచి ఉద్యోగస్తుడయ్యాడు. కానీ మనిషిగా మానవత్వానికి దూరమయ్యాడు. మనిషి సంఘజీవి చుట్టూ జరిగే పరిణామాలను నిశితంగా గమనించటం, అవసరమైన వాటికి స్పందించడం సామాజిక ధర్మం. లేదంటే మానవత్వం మరుగున పడుతుంది. నేను నా అన్న స్వార్థం పెరిగిపోతుంది. తిరిగేసుకుని బతుకుతారు. మాటల మార్పిడి తగ్గుతుంది. బంధాలు తెగి అనుబంధాలు దూరం అవుతాయి. సంఘం మాయమై వ్యక్తులే మిగులుతారు. అది పలు విపర పరిమాణాలను, సామాజిక అంతరాలకు దారితీస్తుంది. ఆ పరిస్థితి రాకూడదంటే పరస్పర సహకార భావన పొందాలి. ఈ విషయంలో ప్రకృతే మనకు స్ఫూర్తి. చిరుగాలి తాకిడికి మేఘం వర్షిస్తే ఆ చినుకును స్పర్శకు ప్రాణం లేని విత్తు జీవం పోసుకుంటుంది. మొక్కగా పెరిగి పూలు పండ్లు అందిస్తుంది. చెట్టుగా ఎదిగి గాలి నీడ ఇస్తుంది. మనలోనూ అంతే సామాజిక బాధ్యత అన్న విత్తనాన్ని మొలకెత్తించగలిగితే పరోపకారం అన్న భావన వృద్ధి చెందుతుంది. కష్టంలో ఉన్న వారికి అండగా నిలిచేలా చేస్తుంది. మహమా మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం బొజ్జన్నపేట గ్రామంలో ఒక కుటుంబం ప్రసవించిన పద్దెనిమిది రోజులకే తల్లి బ్రెయిన్ ట్యూమర్తో కన్నుమూసింది. అప్పటికే రెండున్నరేళ్ల కుమార్తె ఉంది. పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టలేని దుస్థితి ఆ తండ్రిది. గట్టిగా గాలొస్తే కూలిపోయేలా ఉన్న పూరిపాకలో బతుకుతూ బతికిడుస్తున్న నానమ్మ, తాతయ్యలపై చిన్నారుల పోషణ భారం పడింది. ఆ విషయాన్ని ఓ యువకుడు గమనించాడు. వారి దయనీయ పరిస్థితిని వివరిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. అది చదివి మరెన్నో మంచి మనసులు స్పందించాయి. తలో చెయ్యి వేశాయి. మొత్తం ఇరవై ఒక్క లక్షలు పోగయ్యాయి. ఆ పిల్లల భవిష్యత్తుకు భరోసా లభించింది. తోటి వారి కన్నీళ్లను తుడిచే అలాంటి చేతులే ఇప్పుడు కావాలి. నిజమే, ఈ రోజుల్లో ఎవరి బతుకులు వాళ్ళయి, ఎవరి స్వార్థాలు వాళ్ళయి. కనీసం మంచి చేద్దామని ఒక్క మనిషి వస్తే వంద మంది అతన్ని చెడ్డవాడని నిరూపించడానికి ఎదురు చూస్తూ ఉన్న సమాజం ఇది. ఒక్క మనిషి మంచి చేయడానికి వస్తే ఆ మనిషికి ఇంకొక మనిషి తోడైతే అలా ఒకరికి పది మంది అవుతారు. అలాంటప్పుడు నిరుపేద కుటుంబాలను ఆదుకోవటంలో మనది కూడా ఒక చేయి పడుతుంది. భగవంతుడు చేసిన పుణ్యకార్యాలను మెచ్చుతాడు కానీ పుణ్యకార్యాలను చేసే వాళ్ళని మరి చెడగొట్టే వాళ్ళని భగవంతుడు ఎప్పుడూ మెచ్చడు. అందుకే మనకి భగవంతుడు ఇచ్చిన దానిలో తొంభై తొమ్మిది పర్సెంట్ మనం వాడుకొని ఒక్క పర్సెంట్ పేదవాళ్ళకి సహాయం చేస్తే ఆ భగవంతుడు కూడా చాలా సంతోషిస్తాడు. అందుకే మాధవ సేవే మానవ సేవ అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో ఈ ఎర్రటి సూర్యుడిని చూస్తూ ఒక మంచి కథ మీతో షేర్ చేసుకున్నాను.